హాయ్ అందరికీ నమస్తే. video తీసి 15 డేస్ పైనే అవుతుంది. ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి ఇన్ని డేస్ పట్టింది నాకు. అమ్మయ్య, ఎన్ని రోజులు అయితే ఏంటి, video బాగా వస్తే అదే మనకు సాటిస్ఫాక్షన్ కదా. మా ఊర్లో అన్ని వినాయకుడి నిమజ్జనం అయిపోయాయి అనమాట. ఇవి ఫైనల్గా రెండు, 15 డేస్కి ఒకటి, 16 డేస్కి ఒకటి, అంటే సాటర్డే సండే ఉంటుంది. చాలా అంటే చాలా బాగా ఉంటుంది సెలబ్రేషన్స్ మాత్రం నిమజ్జనం రోజు. మీకు కూడా video అప్లోడ్ చేశాను కదా, ముందే చూసింటారు. చాలా బాగా జరిగింది. ఇది మేము ఫ్రైడే నైట్ మా ఇంటి పూజ ఉంటే hindumahaganapathi దగ్గర వెళ్ళాము. పూజకన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ పూజ అయితే అయిపోయింది మహా మంగళారతి పాటతో. ఫైనల్గా మా ఆయనకి ఇట్లా ఒక కండవ వేసేసారు. అదే రోజు నైట్ ఆర్కెస్ట్రా పెట్టారు. ఇంకా జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చేసారు. చుట్టుపక్కన పల్లెటూరు వాళ్ళు కూడా వచ్చినారనమాట ఆర్కెస్ట్రా చూడటానికి. చాలా బాగానే ఉన్నింది, మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఇంకా మా ఊరి వాళ్ళు SSDS dance studio వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారు ఇక్కడ. చూసారు కదా, ఎక్కడి నుంచో పిలిపించిండే వాళ్ళకంటే వీళ్ళ డ్యాన్స్ అయితే నాకు చాలా నచ్చింది. ఇక సాటర్డే నైట్ అయితే ఒక వినాయకుడి నిమజ్జనం ఉంది, చాలా బాగా చేశారు. నేను ఈవినింగ్ రాలేదు, పిల్లలతో కుదరలేదు రావటానికి. ఎంత పెద్ద వినాయకుడు అంటే అసలు నడుస్తున్నట్టు ఉంది ఊరు మొత్తము. అంత పెద్ద వినాయకుడిని అయితే వీళ్ళు తెచ్చారు. చాలా మంది గ్యాదర్ అయినారు, చాలా బాగా జరిగింది. ఇది కూడా వినాయకుడి నిమజ్జనము. చూస్తున్నారు కదా, ఇవి సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి అన్నమాట.
ఫైనలీ వరసిద్ధి వినాయకుడి నిమజ్జనం అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది సాటర్డే. ఇక సండే వచ్చేసింది. ఇంక మా అక్క పిల్లలు, మా అక్క వాళ్ళు అందరు వచ్చేసారు. చూస్తున్నారు కదా, ఈ ఇయర్లో కస్టర్డ్ యాపిల్ సీతాఫలం ఫస్ట్ టైం తిన్నాను, చాలా మంచిగా అనిపించింది నాకు. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోట కలిసాము. మేమందరు కలిసామంటే మాకు పండగలు అవసరం లేదు, మేమే అందరం కలిసినప్పుడే ఒక పెద్ద పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా అందరు కలిసి వినాయకుడి దగ్గరికి నిమజ్జనం స్టార్ట్ అయిందంట, అంటే ఊరేగింపు. అందుకోసం ఇంకా డీజే సౌండ్స్ అన్నీ వినిపిస్తుంటే అందరం కలిసి వెళ్ళాము. ఇంకా మా చిన్న పాపని పడుకోబెట్టేసి అయితే మేము వెళ్ళాము. ఇక మేము ఇక్కడ కొద్దిసేపు చూసామో లేదో ఇంకా ఇంటి దగ్గర నుంచి కాల్ వచ్చింది, చిన్న పాప లేచింది అనేసి. అందుకని ఇంకా ఇంటికైతే వెళ్ళేసాము. ఇంకెలాగో పాప కూడా లేచింది కదా అనేసి కొంచెం దూరం నుంచి చూద్దాము, మిస్ అయితే బాగుండదు కదా, అందుకోసం పాపను కూడా తీసుకెళ్ళాము. చూడండి ఇక్కడ అసలు ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళాలంటే ఒక డీజే ఉంది, చాలా రష్గా ఉన్నారు. అందుకోసం ఇంకా వేరే సందు నుంచి వెళ్ళాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, పాత ఇల్లు, ఇప్పుడు వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. ఇంకా ఈ సందులో నుంచి వెళ్ళి ఇక్కడ నిల్చుకున్నాము. చూస్తున్నారు కదా, ఇవైతే నాకు చాలా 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 నచ్చేసాయి, ఎంత బాగున్నాయి అసలుకి లైటింగ్స్. ఇక్కడ మనకి ముందుగా రాముడిని అయితే ఊరేగిస్తున్నారు. జై శ్రీరామ్. మా పాప అయితే అన్నీ సైలెంట్గా చూస్తూ ఉంది అందరినీ, ఏంటి ఇంతమంది ఉన్నారు అనేసి. ఇక అన్నీ చూసుకుంటూ ఇంకా ఒక ఇంటి దగ్గర పైకి అయితే ఎక్కేసాము మేము సేఫ్గా. ఇంకా అక్కడి నుంచి అన్నీ చూసాము. ఇక్కడ కొద్దిసేపు చూసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వచ్చినప్పుడు బాగుంటది చూడటానికి. ఇంకా పాప కూడా పడుకొనేస్తే ఫ్రీగా రావచ్చు కదా అనేసి పాపను పడుకోబెట్టేసి వెళ్ళాము. ఇది మా ఊరి అమ్మవారి గుడి అన్నమాట, చోళమాంబ దేవి అని చెప్తుంటాను కదా, మా ఊరి అమ్మవారు. ఇక్కడ కొద్దిసేపు కోలాటము అన్నీ వేశారు. ఇంకా పాపను పడుకోపెట్టేసి అయితే ఇంటి నుంచి వచ్చేసాం మేము.
ఇక ఈసారి అయితే ఆడవాళ్ళకు ఒక డీజే, మగవాళ్ళకు ఒక డీజే తెప్పించారు.
ఇంకా ఊరంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా గుంపులో గోవిందా ఏం కనిపించం కదా ఎవరికి అనేసి మేము కూడా బాగా ఎంజాయ్ చేసేసాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం డీజే దగ్గర డ్యాన్స్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా మంచిగా ధైర్యం. ఇక 50 రూపీస్ నోట్స్తో అయితే పూలహారం రెడీ చేయించారు. చాలా బాగుంది కదా చూడటానికి. దీన్ని వేలంపాట వేశారనమాట. ఇక వేలంపాట అయిపోయింది. హారతి సాంగ్.
ఇంకా ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే తీసుకెళ్లారు. ఇక్కడ పండ్ల షాప్స్ ఉంటే అక్కడ మేము కూర్చున్నాం అనమాట. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అన్నీ అలాగే వదిలేశారు. అంటే చాలా బాగున్నాయి. ఇంకా మేము తినుకుంటూ ఎంజాయ్ చేసాము. ఫైనల్గా అయితే వచ్చేసింది వినాయకుడు. అంతా ఆ డెకరేషన్ చేసిందంతా తీసేశారు. ఇంకా ఇక్కడ రావటానికి వీలు లేదు అంటే ఇంకా ఇక్కడ నుంచి గణపతికి సెండ్ ఆఫ్ చెప్పేయడమే. నాకైతే చాలా బాధగా ఉంది. చాలా మంచిగా ఉన్నింది ఇన్ని రోజులు. ఊరంతా ఏదో కొత్తగా చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు వినాయకుడు వెళ్ళిపోతున్నాడు. ఇక నెక్స్ట్ ఇయరే కలవడం. ఇది మా ఊరి వినాయకుడి నిమజ్జనం అనమాట. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ video చాలా లేట్గా పోస్ట్ చేశాను, సారీ సారీ సారీ. ఇక video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అమరాపురంలో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.